మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. ప్రకృతిని క్షేత్రము అనుటకు గల కారణము అది నా సంగమనడి బీజము వలన భూతకోటి అనడి పంటను పండించుటయే అయి ఉన్నది. ఈ ప్రకృతి యొక్క పేరే మహద్బ్రహ్మ. ఇందుకు గల కారణము మహదాది తత్వములన్నింటికి ఇది విశ్రాంతి స్థానమొకటయే. ఓ అర్జున, దీని వలననే వికారములకు నానా విధములగు బలములు ప్రాప్తించుచున్నవి. కావుననే దీనిని మహద్బ్రహ్మ అందురు. అవ్యక్తవాదులు దీనిని అవ్యక్తము అందురు. సాంఖ్యమతస్థులు ప్రకృతి అందురు. వేదాంతులు దీనినే మాయా అందురు. కాని జ్ఞాతవగువో అర్జున, ఈ విధముగా గల పేళ్లను ఎన్నింటిని వ్యర్థముగా చెప్పను? ఈ ప్రకృతియే అజ్ఞానమని నీ వెరుంగుము. ఓ అర్జున, తన ఆత్మస్వరూపమును మరచిపోవుటయే ఈ అజ్ఞాన స్వరూపము. ఇది కాక దీని యందు మరొక విశేషము కూడా కలదు. అదేదనా దీపము వెలిగించి చూచినప్పుడు అంధకారము కనిపించని రీతిని విచారణ స్ఫురించగానే ఈ అజ్ఞానము కూడా తొలగిపోవును. పాలను నిప్పుపై పెట్టి గిరిగిరా త్రిప్పుచున్నచో మీగడ కట్టదు. ఆ పాలను నిలుకడగా ఉండనిచ్చినచో మీగడ కట్టును. జాగ్రత్తావస్థయుగాక స్వప్నము లేక ఆత్మరూప సమాధియు లేని గాఢ నిద్రావస్థ వలె లేదా వాయువు వీచనప్పుడు ఆకాశతత్వము పూర్తిగా శాంతముగను నిలుకడ కలదిగను ఉండు రీతిని ఈ అజ్ఞానము కూడా అట్టి స్థితినే కలిగియున్నది. ఎదుట కనిపించుచున్న వస్తువు స్తంభమో లేక మనుష్యుడో తెలుసుకొనలేనంత దుస్థితిలో నీ అజ్ఞానమున్నది. ఈ రీతిని ఆత్మవస్తువు యొక్క యథార్థ జ్ఞానము కలుగటలేదు. అంతేకాక అది ఫలానా వస్తువు అనడి దృఢ నిశ్చయము కలుగటలేదు. సంధ్యా సమయమున పూర్తిగా పగలు ఉండక పూర్తిగా రాత్రియు ఉండని విధమున ఈ అజ్ఞానము కూడా ఆత్మవస్తువులకు విరుద్ధముగానూ ఉండదు, అనుకూలముగానూ ఉండదు. ఈ తీరున సత్యజ్ఞానము మరియు విరుద్ధ జ్ఞానముల మధ్య ఉండెడి సందేహావస్థనే అజ్ఞానము అందురు. మరియు ఈ అజ్ఞానమున చిక్కుకొని ఉన్న ఆత్మతత్వమునే క్షేత్రజ్ఞుడు అందురు. అజ్ఞానమును వృద్ధి చేయుటయు మరియు ఆత్మరూపమును విస్తృతమనర్చుటనే క్షేత్రజ్ఞు యొక్క విశిష్ట లక్షణముగా ఎరుంగవలెను.
ఓ అర్జున, ప్రకృతి పురుషుడు లేదా క్షేత్రము క్షేత్రజ్ఞుల సంయోగము అన ఇదియే. ఈ సంయోగము ఆత్మతత్వము యొక్క స్వాభావిక ధర్మమే. ఇక నీ అజ్ఞానమును అనుసరించి ఆత్మ ఆత్మస్వరూపమునే చూచును, కానీ దానికి అది అనేక స్వరూపములుగా తోచును. ఇటుల తోచుట వలన వీటిలో ఏ స్వరూపము నిజమైనదో మరియు వాస్తవికమైనదో, ఏది అసత్యమైనదో మరియు అవాస్తవికమైనదో దానికి బోధపడదు. దరిద్రుడు ఉన్మాది అయి నేను రాజును అని చెప్ప మొదలెడునటుల, లేదా మూర్ఛనొందినవాడు మూర్ఛ నుండి లేచిన పిమ్మట నేను స్వర్గలోకమునకు పోయి వచ్చి తిని అని చెప్పు విధమున ఒక్కమారు దృష్టి భ్రమపూరితమైన పిమ్మట ఏ పదార్థములు ఉన్నవిగా తోచునో వాటి అన్నింటినీ సృష్టి అందురు. ఈ సృష్టి నా నుండి అనగా మూల ఆత్మతత్వము నుండి ఉత్పన్నమగును. స్వప్నమునందు ఒకే మనుష్యుడు భ్రాంతి వలన మేము పెక్కురు మనుష్యులము అని చెప్పు రీతిని ఆత్మస్వరూపమును మరచిన పిమ్మట ఆత్మ కూడా అదే విధమగు స్థితి కలది అగును. ఇక నీకీ సిద్ధాంతమును ఏమాత్రమూ సంశయము లేకుండా రీతిని వివరించి చెప్పెదను. అయినప్పటికీ నీవు దీనిని స్వయముగా అనుభవించుము. నా ఈ అవిద్య ఎనడి కాంత అనాదియు శాశ్వత యవనముతో ఉండునట్టిదియు అవర్ణనీయ గుణములచే కూడియున్నది అయి ఉన్నది. ఇది దీని స్వరూపమిట్టిది అని ఎన్నడునూ ఏ విధముగునూ చెప్పుటకు వలను పడనిది. దీని వ్యాపకత్వము అసీమము మరియు అపరంపరమునై ఉన్నది. ఇది నిద్రించు మానవుల వద్ద ఉండును, మేల్కొనియున్న వారికి దూరముగా ఉండును. నేను స్వయముగా నిద్రించియున్నప్పుడు ఇది మేల్కొనియుండి ఆత్మసత్తుతో సంయోగమును పొందిన పిదపనే గర్భమును ధరించును. అటుపైని ఈ మూలమాయ తన ఉదరమునందు ప్రకృతిజన్యమగు అష్టవికారములనడి గర్భమును పెంపొందింపచేసుకొనును. ఈ ప్రకృతి పురుషుల సంయోగము వలన ప్రథమమున బుద్ధితత్వము జన్మించును. అంతటా బుద్ధితత్వముతో ఓతప్రోతమై నిండియున్న మనస్సు జన్మించును. ఈ మనస్సుకు యవ్వనావస్థ వచ్చినప్పుడు అహంకార తత్వమును కనును. ఆ అహంకారము నుండి మహాభూతములు కలుగును. భూతముల యొక్క స్వభావము ఎట్టిదనినా అవి విషయములతోనూ ఇంద్రియములతోనూ తమంత తామే సంలగ్నమై ఉండును. దీని వలన భూతములతో పాటు ఇంద్రియములు విషయములు కూడా జన్మించును. వికారములు ఈ రీతిని వృద్ధి పొందినప్పుడు త్రిగుణములు వాటి వీపులపై ఎక్కి కూర్చునును. వాటి తోడ్తోడనే వాసన కూడా జన్మించును.
నీటి సహాయము లభించగనే బీజము మొలకరించు రీతిని నా సంయోగము లభించగానే అవిద్యయనడి మూలమాయ తనంత తానే అనేక నామరూపాత్మక జగత్తులనడి అంకురములను పుట్టించును. ఇక ఓ సుజనశ్రేష్ఠ, ఆ గర్భమునకు రూపము ఎటుల వచ్చునో చెప్పెదను వినుము. అందు అండజములు, స్వేదజములు, ఉద్భిజ్జములు మరియు జరాయుజములని నాలుగు విభాగములు ఏర్పడును. ఆకాశము మరియు వాయువు యొక్క కలయిక వలన మణిజములనబడిడి అండజమును పేరుగల విభాగము జనించును. ఉదరమున తమస్సు, రజస్సు అనడి గుణములతో కూడియుండి తేజస్సుతో పాటు జలతత్వము ప్రాబల్యము వహించినప్పుడు స్వేదజ విభాగము జన్మించును. జలము మరియు పృథ్వీతత్వములు ప్రాబల్యముగా ఉన్న సమయమున అందు కేవలము తమోగుణమే ఉన్నప్పుడు నిమ్నకోటికి చెందిన స్థావర వర్గము జనించును. దీనిని ఉద్భిజ్జ విభాగముగా ఎరుంగవలెను. 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు పరస్పరము సహాయకములై మనస్సు, బుద్ధి మొదలగు వానితో కూడి ఉన్నప్పుడు జరాయుజ విభాగము సిద్ధించును. ఈ రీతిని మూలమాయయనడి గృహము ఇట్టి విలక్షణమైన పుత్రిని కనును. ఈ 4 విభాగములు అతనికి 4 కాళ్ళు, చేతులు అని ఎరుంగుము. మూలమైన అష్టవిధ ప్రకృతిని అతని మస్తకముగా ఎరుంగుము. ప్రవృత్తి అతని బాగా పెరిగిన పొట్ట, నివృత్తి తిన్ననగు వీపు. అష్టదేవయోనులు అతని శరీరము యొక్క ఉపరిభాగములు. స్వర్గము అతనికి వికసించు కంఠప్రదేశము, మర్త్యలోకము అతని నడుము, పాతాళలోకము అతనికి నడుమునకు క్రింద నుండు పిర్రలు. త్రిలోకముల యొక్క విస్తారము ఈ బాలుని యొక్క పెరుగుచున్న బాల్యావస్థ. 84 లక్షల యోనులు అతనికి ఎముకలు మరియు ప్రక్కటెముకల యొక్క సంధులునై ఉన్నవి. ఇట్టి బాలుడు దినదిన ప్రవర్ధమానుడు కాసాగెను. ఈ మాయ ఆ బాలుని అవయవములందు నానా విధములగు నామరూపముల గల నగలను అలంకరించి నిత్యనూతనమగు అజ్ఞాన దుగ్ధమును త్రాగించును. ఆ బాలకుని చేతులకు భిన్న భిన్న సృష్టులనడి ఉంగరములను ఆమె ధరింపచేసెను. అందలి ప్రతి ఒక్క ఉంగరము యొక్క ప్రకాశము కొంత విలక్షణతను కలిగి ఉండును. ఈ విధమున తన ఏకైక చరాచర స్వరూపుడగు అప్రతిమ సుందర బాలుని ప్రసవించి ఆ ప్రకృతి తనను తాను ధన్యురాలిగా తలంచుకొనసాగెను.
ఈ బాలుని ప్రభాతకాలము బ్రహ్మ, మధ్యాహ్నకాలము విష్ణువు, సంధ్యాకాలము శంకరుడునై ఉన్నారు. ఈ బాలుడు ఆటలు ఆడి ఆడి అలసిపోయినప్పుడు మహాప్రళయమనడి శయ్యపై స్వస్థుడై నిద్రించును. అటుపైన నవీన కల్పోదయమైనప్పుడు విపరీత జ్ఞానముతో అనగా అజ్ఞాన మోహముచే మేల్కొనును. ఓ అర్జున, ఈ విధముగా అజ్ఞాన గృహమునంది బాలుడు క్రీడించుచు యుగ పరంపరలనడి అడుగులు ఇడసాగును. సంకల్పము మరియు వికల్పములు ఈ బాలునకు ప్రియమిత్రులు. అహంకారము ఆటలాడుకొనుటలో ఈతనికి సహచరుడుగా ఉండును. ఈ బాలుడు కేవలము సత్యజ్ఞానము వలననే అంతమొందును. ఈ రీతిని మాయ ఈ విశ్వమును రచించినది మరియు ఈ పనియందు నా శక్తిని అది ఉపయోగించుకొనెను.